యాంకైలోగ్లోస్సియా అంటే ఏంటో తెలుసా? చిన్న పిల్లలకి ఎస్పెషల్లీ నాలిక కింద ఫ్రీనమ్ అని ఉంటుంది. అంటే ఫ్లోర్ ఆఫ్ the మౌత్కి నాలుకకి మధ్యలో ఒక కనెక్షన్ అనమాట. ఆ కనెక్షన్ అనేది చాలా మందంగా ఉండడం వలన నాలిక కదలికని అది ఆపుతుంది. సో వాళ్ళు ఫ్రీగా మాట్లాడలేరు, మాట్లాడుతున్న స్పష్టంగా మాట్లాడలేరు. అట్లానే చిన్న పిల్లలు పాలు తాగడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ విధంగా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. ఈవెన్ ఫుడ్ మింగడానికి కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే పుట్టుకతో ఫ్రీనమ్ అనేది నాలుక కింద ఒకటి ఉంటది. మనం కనుక నాలుకని పైకెత్తితే ఒక చిన్న గీతలాగా మనకి మజిల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దాన్నే లింగ్వల్ ఫ్రీనమ్ అంటాం. అది మందంగా ఉన్నప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. మీరు చూసిన పిల్లల్లో ఎవరికైనా ఈ ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే వెంటనే డెంటిస్ట్ ని సంప్రదించాల్సి ఉంటుంది. దీనికి మేము చెప్పే లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఏంటి అని అంటే ఫ్రీనెక్టమీ. ఒకప్పుడు ఫ్రీనెక్టమీ చెయ్యాలి అంటే మనం కేవలం స్కాల్పల్ అండ్ బ్లేడ్ ఇట్లాంటివి యూజ్ చేసి మనం ఆ ఫ్రీనమ్ ని తీసేస్తాం. ఇప్పుడు లేటెస్ట్ అడ్వాన్సెస్ ఏంటి అంటే లేజర్ ఫ్రీనెక్టమీ. లేజర్ యూజ్ చేసి బ్లీడింగ్ చాలా తక్కువ, మినిమల్ బ్లీడింగ్తో ఆ ఫ్రీనమ్ని తీసేసి తొందరగా హీల్ అయ్యేలాగా చేస్తాం. Along with this laser frenectomy మనము మయో ఫంక్షనల్ ఎక్సర్సైజెస్ అనేవి పిల్లలతో చేయిస్తాం. ఏ విధంగా చేస్తాం అంటే నాలుకకి సంబంధించిన ఎక్సర్సైజెస్ అన్నమాట. నాలుక కదలికలని ఎక్కువగా ఇంప్రూవ్ చేస్తుంది. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కనుక ఎవరికైనా పిల్లల్లో ఉంటే తప్పకుండా డెంటిస్ట్ని సంప్రదించండి. This is Doctor Prashanti, Aditya Multi Speciality Dental Clinic, near Chuttugunta Signal, Eluru Road, Vijayawada.